హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రవ్వ దోశ అయితే షేర్ చేస్తున్నానండి. మన subscriber ఒకరు అడిగారు కదండి, సో మెజర్మెంట్తో చూపిస్తున్నాను. స్టార్టింగ్ ఒక కప్పుతో చూపించాను కదండి, సేమ్ కప్పుతో నేను ఉప్మా రవ్వ అయితే తీసుకున్నానండి. ఆ కప్పుకి సగం బియ్యం పిండి, సగం మైదా పిండి అయితే వేసుకున్నానండి. ఇంతేనండి మెజర్మెంట్. 1 కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ హాఫ్ కప్పు రైస్ ఫ్లోరు, ఇంకా మైదా. ఇంకా అందులోనే మనం జీలకర్ర, మిరియాలు దంచి వేసుకుంటే బాగుంటాయండి మిరియాలు. ఇంకా అల్లం కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇంకా పచ్చిమిర్చి, ఇంకా మజ్జిగ అయితే కలుపుకొని ఉంచుకోవాలండి. మజ్జిగ లేకపోయినా హాఫ్ కప్ పెరుగు అయితే వేసుకొని వాటర్ యాడ్ చేసి మనం కలిపేసుకోవచ్చు. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి, మనం ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మజ్జిగ అయితే నేను కలిపి పెట్టుకున్నాను కదండి, అదైతే యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా పల్చగా కలుపుకోవాలండి. సో ఈ దోశలో ఫ్లేవర్ అంతా కూడా మనం దంచి వేసిన మిరియాల్లోనే ఉంటుంది. ఇంకా అల్లం చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తాం కదా, సో ఆ రెండిటి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో ఆ రెండు అస్సలు మిస్ చేయొద్దు. ఇంక ఇదంతా వేసేసి బాగా కలుపుకొని మనం వాటర్ లా కలుపుకోవాలండి. చాలా పల్చగా కలుపుకోవాలి, అప్పుడే టేస్టీగా వస్తుంది దోశ. సో ఇలాంటి రెసిపీస్ ఏంటంటే మనకి డైలీ పెట్టుకోలేమండి, హాలిడేస్ టైంలోనే చేసుకోగలము. ఎందుకంటే దోశ కాలడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి. ఇప్పుడు నార్మల్గా మనం ఒక దోశ ఫాస్ట్గా వేసేస్తాం నార్మల్ దోశలు, కానీ ఇవి మాత్రం హైలో పెట్టి దోశ వేసుకొని ఇంకా సిమ్లో పెట్టి కాలాలన్నమాట దోశ మొత్తం, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. సో చాలా టైం టేకెన్. ఎప్పుడైనా మీకు హాలిడేస్ ఉండేటప్పుడు ఇదైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇదేనండి మెజర్మెంట్. ఇలా అయితే మీరు ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి రవ్వ దోశ. చూస్తున్నారు కదండి, ఇలా పల్చగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ చూపిస్తున్నాను చూడండి, చాలా సన్నగా తరుక్కోండి. నేనేంటంటే మా హస్బెండ్ హెల్ప్ చేయమన్నానని ఆనియన్స్ కొంచెం లావుగా కట్ చేసి ఇచ్చారు నాకు. సో పెనం బాగా వేడిగా ఉండేటప్పుడు ఆనియన్స్ పైన వేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకోవాలండి. దోశ ఏంటంటే నార్మల్గా వేయకూడదు, పైనుండి వేయాలన్నమాట. అప్పుడు మనకి అలా చూసారా ఇలా వస్తుంది. చాలా పల్చగా వేసుకోవాలి, అక్కడక్కడ వేసుకుంటూ ఉంటే మనకి అప్పుడు భలే ఉంటుంది దోశ, క్రిస్పీగా ఉంటుంది. మనం రవ్వ వేసాం కదా ఉప్మా రవ్వ. మా వాడు ఏం చేశాడంటే నేను సిమ్లో పెట్టి అలా బయటికి వెళ్ళగానే ఇంకొంచెం పిండి వేసాడు దోశ పైన, అందుకే కొంచెం లావుగా అయింది చూడండి. సో దానిపైన ఆయిల్ అయితే వేసి ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి దోశ వేసుకొని సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా కాలిందో. మనం కొంచెం ఓపికగా కాల్చుకుంటే దోశ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఇలానే అన్ని దోశలు వేసేసుకోవాలి. మీకు అర్థం కావాలని చెప్పి నేను ఇంకొకసారి దోశ వేసి అయితే చూపిస్తున్నాను. ఇంకా పెనం హైలో పెట్టుకొని ఆనియన్స్ అన్ని వేసుకొని దోశ అయితే పైనుండి వేసుకోవాలండి. వాటర్ అలా జల్లుకుంటూ ఉండాలి అక్కడక్కడ.
దీంతో మనకి కొబ్బరి చట్నీ అంటే చాలా బాగుంటుంది. సో నేనైతే చట్నీ చేయలేదు ఈరోజు, మాకు టమాటో పచ్చడి ఉంది కదా, సో దాంతోనే సర్వ్ చేసేసాను. సో దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. ఇంకా ఈరోజు వచ్చేసి పిల్లలకి పేరెంట్స్ మీటింగ్ ఉందండి, వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళాలి. ఇంకా మాకేంటంటే స్కూల్ కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అండి, కొంచెం దూరం. సో వెహికల్ అయితే అవైలబుల్ లేదు, మా వారు వెళ్ళిపోయారు. ఇంకా నేనే వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళాలి. ఇంకా వీళ్ళిద్దరితో డే ఎలా ఉంటుంది అంటే భయం వేస్తుంది నాకు. నేను చెప్పిన మాట అస్సలు వినరండి, రోడ్డు పైన అయితే పరిగెడుతూ ఉంటారు. ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళిద్దరిని రెడీ చేసేస్తున్నానండి. సో ఫుల్గా ప్రిపేర్ అయి ఉన్నాను అనమాట. టీచర్తో ఏం కంప్లైంట్ చేయాలని చెప్పి లిస్ట్ రాసుకున్నాను ఇద్దరితో. అసలు నాకు స్టడీస్ పరంగా కాదండి, వీళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు పద్దాక, చాలా ఇరిటేట్ చేస్తున్నారు, టీచర్స్తో అయినా కొంచెం చెప్పిస్తే ఏడవకుండా ఉంటారు కదా అని చెప్పేసి నేనైతే గట్టిగా చెప్తాను, వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నాను. నేను చెప్తున్నాను టీచర్తో ఈరోజు మీ గురించి మొత్తం చెప్తాను, అల్లరి చేస్తున్నారని, మీకు ఖచ్చితంగా టీచర్ తిడతారని చెప్పాను. కానీ ఏమైందంటే రివర్స్లో టీచర్ షాక్ అయ్యారు. అసలు గౌతమ్ని మీరు కొడతారని అంటున్నారు. నిజంగా కొడతాను మేడం, అంత ఏడిపిస్తాడు నన్ను అని చెప్తే అసలు ఆవిడ షాక్ అవుతున్నారు అనమాట. తనైతే క్లాస్ రూమ్లో చాలా సైలెంట్గా ఉంటాడండి, అసలు క్వశ్చనింగ్ చేస్తాడు మాకు లెసన్ చెప్పేటప్పుడు. నేనైతే నమ్మట్లేదు అని అంటున్నారు ఆ మేడం అయితే. ఇంకా భూమికి అయితే రివర్స్లో మేడమే చెప్పారనమాట. మేడం నేను స్టార్టింగ్లో కొంచెం కోప్పడితే చాలు మేడం బుక్ పెన్సిల్ ఇసిరేసేది, ఇంక ఇలా కాదు ఈ అమ్మాయి అయితే ఇలా ఉండకూడదు అని చెప్పి కొంచెం ప్యాంపర్ చేస్తే అప్పుడు సైలెంట్గా తను చెప్పిన పని చేస్తుందని చెప్పారు. ఇంకా నేనైతే చెప్పాను అనమాట, భూమిని అయితే కోప్పడను మేడం, అసలు ఇంట్లో మాట వినడం లేదు, ఏడుస్తూనే ఉంటుంది స్కూల్ నుండి వచ్చిన తర్వాత అని చెప్పాను. ఆవిడ అడుగుతున్నారు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి భూమిని. ఇంకా గౌతమ్ విషయం అయితే టీచర్ చెప్పాక కొంచెం వీడేమైనా మారుతాడేమో అనుకున్నాను. యాక్చువల్గా వాళ్ళ టీచర్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు గౌతమ్తో. సో వాడికి అస్సలు సీన్ లేదనమాట, ఇంక టీచర్కి భయపడే సీన్ ఏం లేదనిపించింది. ఇంకా స్కూల్కి వెళ్ళంగానే గౌతమ్లో ఒక కొత్త గౌతమ్ని చూసాను నేనైతే. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఒరే ఒరే అని పిలుస్తున్నాడు, ఏంటో పెద్ద అబ్బాయిలాగా వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనమాట. నాకు షాకింగ్ అనిపించింది, నాన్న అలా అనకూడదు, వాళ్ళ పేరెంట్స్ ఫీల్ అవుతారు కదా అంటే కూడా అసలు చాలా యాక్టివ్గా వాళ్ళందరితో ఆడుకుంటూ ఉన్నాడు. భూమి అయితే యాజ్ యూజువల్ ఎవరితో కలవకుండా నా దగ్గరే కూర్చుంది. సో తినిలో ఇంకా ఎప్పుడు మార్పు వస్తుందా అని చెప్పి నేనైతే వెయిట్ చేస్తున్నాను. అసలు ఎవరితో కలవట్లేదండి. మరి క్లాస్ రూమ్లో ఎలా ఉంటుందో టీచర్ని అడిగాను నేను, బాగానే ఉంటుందని చెప్తున్నారు. మరి ఇదేంటో నాకు అర్థం కాదు, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా దగ్గరే ఉంటుంది, ఎవరితో కూడా మాట్లాడదు. సో అదంతా ఇదే పెద్ద ప్రాబ్లం అనమాట. సో ఇంకేదో అలా చెప్తూ వాళ్ళని భయపెడుతూ కొంచెం రెడీ చేసేసాను. ఇంకా స్కూల్కి వెళ్ళాక అల్లరి చేయకూడదు నాన్న, టీచర్స్ తిడతారని చెప్పి ఇంకా భయపెట్టి వాళ్ళని అయితే తీసుకొని వెళ్ళాను.
ఇంకా చూడండి ఇక్కడ అస్సలు నా చేయి పట్టుకోరంట, వాళ్ళే వెళ్ళిపోతారంట, వాళ్ళకి దారి తెలుసు అనమాట. సో అందుకని వాళ్ళు వెళ్ళిపోతానని చెప్తున్నారు. ఆగండమ్మా నేను వస్తాను, నా చేయి పట్టుకోండి అంటే కూడా వినడం లేదు వీళ్ళు. ఇంకా ఈ మేడం చూడండి, చెట్టుకి పువ్వు పూస్తే తీసుకొచ్చింది, పెట్టమ్మా జడలో అని చెప్పేసి. చక్కగా మ్యాచింగ్ క్లిప్స్ తెచ్చుకుంది, రబ్బర్ బ్యాండ్స్ తెచ్చుకుంది. నేనేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంకా తనే డిసైడ్ చేసుకుంటుంది. వీళ్ళు ఇప్పుడే నేను ఇచ్చిన డ్రెస్సెస్ అసలు వేసుకోవడం లేదండి, వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటున్నారు. నాకైతే పిచ్చ కోపం వస్తుంది అసలు. ఇంకా స్కూల్లో వీడియో తీయడానికి ఏం అవ్వలేదండి, ఒక 2 అవర్స్ పట్టింది. చాలా మంది పేరెంట్స్ వచ్చారు కదా, మీటింగ్ అవ్వడానికి కొంచెం లేట్ అయింది. సో ఇంక వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత వెజ్ పలావ్ అయితే చేస్తున్నానండి, చాలా రోజులు అయింది చేసి అని చెప్పేసి. ఇంకా క్యారెట్, గ్రీన్ పీస్ అన్ని నానపెట్టుకున్నాను, క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్స్ అవన్నీ కూడా నార్మల్గానే ఇంకా బిర్యానీ ఎలా తాలింపు పెడతామో అలానే పెట్టేసుకున్నాను. అయితే చాలా మందికి ఏంటంటే రైస్ కరెక్ట్గా ప్రాపర్గా కుక్ అవ్వాలంటే ఇక్కడ కొన్ని టిప్స్ చెప్తాను నేను. ఏం లేదండి, జస్ట్ మనం బాస్మతి రైస్ తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టామనుకోండి, గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అండి. ఇప్పుడు నార్మల్గా డైరెక్ట్ కుక్కర్లో నార్మల్ వాటర్ వేయకుండా హాట్ వాటర్ వేయండి, మీకు కరెక్ట్గా బాయిల్ అవుతుంది అనమాట. రైస్ అనేది కుక్ అవుతుంది, అసలు మీకు జావ అవ్వదు, పలుకుగా ఉండిపోదు, చాలా బాగుంటుంది. సో అందుకే ఇది వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ అన్ని ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం గ్రీన్ పీస్, క్యారెట్, ఇంకా వెజిటేబుల్స్, బీన్స్, పొటాటో అన్నీ వేసుకోవచ్చు. సో మా పిల్లలు తినేవి నేను యాడ్ చేశాను. ఇంక ఇందులో వచ్చేసి ఇంకా స్పైసెస్ అన్ని యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్, ఇంకా కొంచెం పసుపు, ధనియాల పొడి, కొంచెం కారం అయితే కొంచెం వేసాను, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను. ఇందులో కనుక మనం కారం వేయకుండా పచ్చిమిర్చి ఒక్కటే వేసుకొని కొబ్బరి పాలతో కానీ మనం పులావ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా మీ దగ్గర కోకోనట్ అవైలబుల్గా ఉంటే ఆ మిల్క్తో మీరు ఒకసారి పులావ్ చేసి చూడండి. ఓన్లీ పచ్చిమిర్చి వేసి చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఎప్పుడు వెజ్ పలావ్ చేసినా అందులో ఆచి చికెన్ మసాలా పౌడర్ అయితే వేస్తానండి, ఒక హాఫ్ టీ స్పూను, చాలా బాగుంటుంది. సరే ఎప్పుడైనా మీరు చేసేటప్పుడు ట్రై చేయండి. నేను ఇంక ఇందులో టమాటో, పెరుగు ఏం వేయడం లేదండి, ఇలా చేసినా కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను గరం మసాలా వేసాను కదా, ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసాను. మనం బియ్యం వేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా కొంచెం ఇంకే వరకు కూడా మనం ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే ఏంటంటే మనకి జావ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం కరెక్ట్ మెజర్మెంట్తో వాటర్ వేస్తున్నాం కదా. గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అనమాట. నేను వేడి చేసుకొని వేసుకుంటున్నాను. హాట్ వాటర్ వేసి మనం ఒక్క నిమిషం అలా కలుపుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కొత్తిమీర పుదీనా పైన వేసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత చూసుకుంటే సూపర్గా ఉడికిపోతుందండి హై ఫ్లేమ్లో. ఎందుకంటే ఆల్రెడీ మనం హాట్ వాటర్ అయితే వేసాం కదా.
ఒకవేళ కుక్కర్ విజిల్ రాకపోతే లేట్ అయితే కొంచెం చెక్ చేసుకుంటూ ఉండండి. నాకైతే కరెక్ట్గా హై ఫ్లేమ్లో పెట్టగానే 3 విజిల్స్ వచ్చేసాయి. చూడండి, చూపిస్తాను మీకు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. చూసారు కదా, అస్సలు రైస్ అనేది జావలేదు, అడుగు మాడలేదు, పొడి పొడిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. సో మీరు ఎప్పుడైనా వెజ్ పలావ్ కుక్ చేసేటప్పుడు బాస్మతి రైస్ యూజ్ చేసినట్టయితే సేమ్ ఇదే రెసిపీని ఫాలో అయ్యండి, ఖచ్చితంగా మీకు బాగా వస్తుంది. ఇంకా వెజ్ పలావ్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇంకా పిల్లలకు కూడా పెట్టేశాను. అయితే దీంతో రైతా చేసుకున్నామండి మేము. రైతా లేకపోతే చాలా కష్టం. సో కీరా దోసకాయ పెట్టుకొని రైతా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మా లంచ్ అయితే ఇలా ఫినిష్ చేసాము. ఇంకా నైట్కి వచ్చేసి పిల్లల కోసం నేను స్నాక్స్ చేశానండి. కారపూస అయితే చేశాను. ఇంకా వీడియో ఏం షేర్ చేయలేదండి. ఇది చాలా ఈజీ రెసిపీ. ఓన్లీ శనగపిండిలో సాల్ట్ కలుపుకొని మనం ఇలా చక్రాల్లో వేసేసుకోవడమే. లాస్ట్లో వచ్చేసి కరివేపాకు అయితే ఫ్రై చేసి వేసేసాను. మా పిల్లలకి చాలా చాలా ఇష్టం అండి. కానీ అలానే ఎక్కువ పెట్టకూడదు, ఇది ఓన్లీ శనగపిండే కదా, కొంచెం గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందులో రైస్ ఫ్లోర్ ఒక 1 స్పూన్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి, ఇంకా క్రిస్పీగా వస్తాయి. సో నేనైతే అలా ప్రిపేర్ చేశాను అనమాట. రెసిపీ అయితే ఏం షేర్ చేయలేదు, ఇంకా మా వారు హెల్ప్ తీసుకొని చేశాను అనమాట. సో ఇంక వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.